Hi, welcome to Lahari cook book. ఈరోజు ముంత మసాలాను ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అదేనండి, బయట బండి మీద కొనుక్కుని తినే మరమరాల మిక్సర్. మేమైతే ముంత మసాలా అంటాము, మరి మీరేమంటారో కామెంట్ చేయండి. ఇంట్లోనే రుచిగా తక్కువ టైంలోనే చేసుకోవచ్చు. ముందుగా మరమరాలను తీసుకుని బెజ్జాల గిన్నెలో వేసి మరమరాల్లోని డస్ట్ అంతా పోయేదాకా జల్లించుకుని తీసుకోవాలి. ఇంట్లోనే కార్న్ఫ్లేక్స్ అవైలబుల్ ఉంటే వేయించి తీసుకోండి. అలాగే వేరుశనగ గుళ్ళు ఒక 20 లేదా 30 గింజలను కూడా ఆయిల్లో ఫ్రై చేసుకుని ఉంచుకోవాలి. ఒక ఉల్లిపాయను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఒక టమాటాను కూడా చిన్నగా కట్ చేసుకోవాలి. కొత్తిమీర ఒక పిడికెడు తరిగి పెట్టుకోవాలి. ఇందులో అంటే ఈ మరమరాల మిక్సర్లో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి మామిడల్లం. ఇది చాలా రుచిని ఇస్తుంది ఈ మిక్సర్ తినేటప్పుడు, పంటి కింద ఒక చిన్న చిన్నగా తగులుతూ. ఒక చిన్న ముక్క తీసుకుని చిన్నగా తరిగి పెట్టుకోవాలి. ఇది పసుపు కొమ్ము మాదిరిగా ఉంటుంది చూడటానికి. ఈ మామిడల్లం మార్కెట్లో ఇయర్లో ఒక 2 లేదా 3 నెలలు దొరుకుతుంది. అంటే వింటర్ సీజన్లో దొరుకుతుంది. అప్పుడు నేను అసలు మిస్ అవను, కొనుక్కొని తెచ్చేసుకుంటాను చూస్తే చూస్తే మటుకు మార్కెట్లో. ఇది నేను తెచ్చి దాదాపుగా ఒక 2 నెలలు అవుతుంది, అస్సలు పాడవలేదు, ఇప్పటి వరకు అలాగే ఉంది. ఈ మిక్సర్ తయారు చేయడానికి ఒక పెద్ద గిన్నె వెడల్పు తీసుకుని క్లీన్ చేసి పెట్టుకున్న మరమరాలు వేసేయాలి. తర్వాత కప్పు కార్న్ఫ్లేక్స్, ఒక స్పూనున్నర కారం, ఒక స్పూన్ సాల్ట్ వేసి మొత్తం ఒకసారి కలిపాక వేయించిన పల్లీలు, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, మామిడల్లం, టమాటా, ఉల్లి ముక్కలను వేసేసి మొత్తం కలిపేసుకోవడమే. తర్వాత ఉప్పు కారాలు కొంత పట్టిన తర్వాత ఒక నిమ్మకాయను రసం తీసి పిండేసుకోవడమే. ఈ నిమ్మరసం మొత్తం మిక్సర్కు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. అంతే, బండి మీద దొరికే రుచితోనే ఇంట్లోనే ఇలా చేసేసుకోవచ్చు ముంత మసాలాని. సర్వేచన సుఖినో భవంతు. Thank you for watching.